అందరూ సహకరించమని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది. అందుకు వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఒకటి రెండు రోజుల్లోనే మంచి నిర్ణయం తీసుకుంటారని, వారి నిర్ణయం మేరకు అవసరమైతే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కూడా సంప్రదింపులు జరుపుతున్నాను, ఆయనతో కూడా సమయం కోరుతా ఉన్నాను. బహుశా ఆయన ఈరోజు రేపు ఈరోజు రేపటిదాకా కొంచెం బిజీగా ఉంటారు. సోమవారం నుంచి విజయవాడలో ఆయన ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సోమవారమో మంగళవారమో ఆలోచన చేసుకొని ఒక వాళ్ళ నిర్ణయం వచ్చిన తర్వాత దానికి అనుగుణంగానే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని అక్కడే వీళ్ళని తీసుకోవడం పోవాలనే నా ఆలోచన ఉంది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికీ తల్లి లాంటిది భువనేశ్వరమ్మ. ఈ నియోజకవర్గంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సమయంలో కొద్దిమంది హఠాత్మరణం చెందినారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు. అందులో భాగంగా తలుపుల మండలంలో మహేష్ కావచ్చు, ముష్టిపల్లిలో చంద్ర కావచ్చు, అదే రకంగా కొర్తికోటలో ఒక ముస్లిం కుటుంబానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కావచ్చు, ఒక నలుగురు మృతి చెందడం జరిగింది. ఇంకొక వ్యక్తిని శ్రీనివాసులు అని చెప్పేసి వడ్డెర కులానికి చెందినటువంటి వ్యక్తి, వడ్డిపల్లి ఎన్పికుంట మండలం, అది కూడా దీన్ని ఇన్కార్పొరేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ సమయంలో ఆయన కూడా మృతి చెందడం జరిగింది. వీళ్ళందరి మృతి కూడా మాకు పార్టీగా తీరని లోటు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆలోచన చేస్తున్నాం. ఆమె ఆ కుటుంబాలని పరామర్శించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఆదుకోవడానికి కూడా ఆమె వస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ రోజున ఉన్నటువంటి నాయకులు అంతలోపే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ రోజున కూడా వాళ్ళు భువనేశ్వరమ్మ కార్యక్రమంలో కూడా పాల్పంచుకుంటారని చెప్పేసి నేను కూడా ఆశిస్తూ ఉన్నాను, ఆహ్వానం కూడా పలుకుతూ ఉన్నాను. దాన్ని కూడా మన్నిస్తారని చెప్పేసి ఆలోచన చేస్తున్నాను. దానికి టూర్ ప్రోగ్రామ్ కూడా రేపు సాయంత్రానికి మీకు రూట్ మ్యాప్ ఇస్తాము, టైం షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ప్రెస్ వాళ్ళకి. దానికి అనుగుణంగానే మా మండల పార్టీలు కూడా ప్లాన్ చేసుకుంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే మేము ఈ రోజున వారిని వారిని పిలవడానికి వచ్చినామో మమ్మల్ని కూడా గౌరవంగా సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని పలకరించినందుకు గాను, మా విజ్ఞప్తిని ఆలకించినందుకు గాను, ఆలోచిస్తున్నందుకు గాను వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. విజయారెడ్డి అన్నకు కావచ్చు, పెద్దలు మనోహర్ రెడ్డి అన్నకు కావచ్చు, అదేవిధంగా సోదరుడు సుదర్శన్ రెడ్డి, పెద్దలు శ్రీరామ్ రెడ్డి అన్నకు కావచ్చు, వీరందరూ మల్లికా సోదరుడు మల్లికార్జున చదువుకున్నటువంటి పిల్లోడు, షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నా కూడా బాగా చైతన్యవంతమైనటువంటి పిల్లోడు, చిన్న వయసులోనే సర్పంచ్గా రిజర్వేషన్లు వచ్చినా కూడా ఒక పైరుంది, ఆలోచన చేయగలిగినటువంటి గుణం ఉంది, ఏదో చేయాలని ఒక తపనుంది. మంచి వేదికని మేము కూడా అందిస్తాము, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తామని అబ్బాయికి కూడా చెప్తా ఉన్నాం మొదటి నుంచి కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఆయన ఆయన లేకుండా మీరు లేరులే, ఆయన లేకుండా అది తెలుసు నాకు. ఆయన ప్రోత్సహించినటువంటి ఆవుల మనోహర్ రెడ్డి గారిని కూడా ఆ అబ్బాయిని మీరే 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 కాదు, మీతో పాటు మేము కూడా ప్రోత్సహిస్తాం. మీరు ఏ స్థాయిలో అయితే ప్రోత్సహిస్తున్నారో అంతే స్థాయిలో మేము కూడా ప్రోత్సాహం అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆయన కూడా తెలియజెప్తున్నాం. కాబట్టి మీరందరినీ కూడా ఆలోచన చేసుకొని ఒక మంచి ఆలోచనని, నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాం.
ఏం మాట్లావా?
కదిరి నియోజకవర్గం పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏదైతే మొదట్లో ఉన్నటువంటి కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మండలాల్లో Talupula, N P Kunta, Gandlapenta, Kadiri rural as it ఈజ్గా continue అవుతున్నాయి. ఇవన్నీ కూడా కదిరి నియోజకవర్గం ఆవిర్భావం నుంచి కూడా కదిరితోనే ఉన్నాయి. అదే రకంగా తలుపుల మండలంలో నియోజకవర్గం ఆవిర్భావం నుంచి కూడా ఈ కుటుంబాలు ఏవైతే విజయారెడ్డి అన్నగారు కావచ్చు, అదే రకంగా మనోహర్ రెడ్డి అన్నగారు కావచ్చు, వీళ్ళు ఈ రెండు కుటుంబాలు కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నటువంటి కుటుంబాలు, రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి కుటుంబాలు, ఆ చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని లెగసీని కంటిన్యూ చేస్తున్నటువంటి నాయకులు కూడా వీరు. మేము చిన్నపిల్లలు అప్పుడు చదువుకునేటప్పటికీ వీళ్ళకి నాయకత్వం ఉంది. ఆ రోజుల్లోనే రాజకీయాలను కూడా మండలాల్లో శాసించగలిగినారు. అందులో భాగంగా మారినటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన అనేది అస్తవ్యస్తం అయిపోయింది. రాష్ట్రం అభివృద్ధి కుంటుపడింది. అదే రకంగా నియోజకవర్గ అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో కుంటుపడింది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి అనేది అటకెక్కినటువంటి పరిస్థితులు. ఎందుకంటే సంక్షేమాన్ని మాత్రమే ఆలోచన చేసుకొని అది కూడా అరకొర సంక్షేమమే. దానికి ప్యారలల్గా ఏదైతే పేదవాడికి ఇంకొక హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలనో, హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలనో, చేయూతనివ్వాలనో, నిత్యావసర వస్తువుల ధరలు కావచ్చు, డీజిల్ ధర కావచ్చు, పెట్రోల్ ధరలు కావచ్చు, గ్యాస్ బండల ధరలు కావచ్చు, ఆర్టీసీ బస్ ఛార్జీలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అన్నీ కూడా అటకెక్కినటువంటి పరిస్థితి, కొండెక్కినటువంటి పరిస్థితి. అంటే దాదాపు ఒక చేత్తో సంక్షేమం పేరు మీద డబ్బులు ఇస్తూ, రెండో చేత్తో వాళ్ళ ముక్కు పిండి డబ్బులు వసూలు చేసుకొని దాంట్లో ఒక పావలా భాగం వీళ్ళకి అందజేస్తూ మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనని ప్రజలే కాదు, మొదటి నుంచి కూడా, ఆది నుంచి కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ పార్టీకి మూల స్తంభాలుగా ఉన్నటువంటి కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు, పెద్ద వ్యక్తులు కూడా ఆలోచనలు పడినటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగానే ఉన్నాయి, ఒక కేవలం తలుపుల్లోనే కాదు. అందులో భాగంగానే ఈ రోజున మా వంతు బాధ్యతగా ఏదైతే ఒక రాజకీయ స్ఫూర్తిని కానీ చైతన్యం కలిగినటువంటి వ్యక్తుల్ని మాతో పాటు ముందుకు కలిపి తీసుకోవాలా, మాకు కూడా వాళ్ళు మాతో పాటు బల మమ్మల్ని బలోపేతం చేసే దిశగా వాళ్ళు రావాలనే ఆలోచనతోనే వాళ్ళ దగ్గరికి మేము వచ్చి ఈరోజు అభ్యర్థించడం జరిగింది. మీరు కూడా ఆలోచన చేసుకోండి.
తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి. భవిష్యత్తులో ఈ నియోజకవర్గాన్నే కాదు, నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేటువంటి ఆలోచనతో మీరు బలోపేతం చేయడమే కాదు, రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ పార్టీ అధికారం రావడానికి మీ వంతు సహాయ సహకారాలు అవసరమని చెప్పేసి మండల తెలుగుదేశం పార్టీ, అదే రకంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున నేను, సోదరుడు పవన్ కావచ్చు, శంకరన్న కావచ్చు, మేమందరం రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మేము చెప్పిన తర్వాత గత రెండు మూడు దఫాలుగా వాళ్ళతో చర్చలు కూడా జరిపినాం. వాళ్ళు కూడా ఈ రోజున ఒక సానుకూలంగా స్పందించడం జరుగుతూ ఉంది. తొందరలోనే ఒక సానుకూలమైనటువంటి నిర్ణయము, ఒక మంచి నిర్ణయము, సహేతుకరమైనటువంటి నిర్ణయం తీసుకుంటారని ఆలోచన చేస్తున్నాము. ఇంకా సోదరులు ఉన్నారు, సర్పంచ్గా పనిచేసినటువంటి వ్యక్తులు, అదేవిధంగా శ్రీరామరెడ్డి అని ఉన్నాడు, మాకు సుపరిచితుడు, మొదట్లో కూడా మాతో పాటు ఉన్నోడు, మాతో పాటు రాజకీయాల్లో మొదటి నుంచి కూడా మా చేయి పట్టుకొని నడిపించినోడే. ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల నాలుగున్నర సంవత్సరాల కాలం నుంచి కొంచెం దూరం ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా మాకు అరమరికలు లేకుండానే ఉన్నాం. ఈరోజు కూడా మేమందరం కూడా కలెక్టివ్గా ఒక నిర్ణయానికి వచ్చేసి, సమిష్టిగా ఒక నిర్ణయానికి వచ్చేసి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా అని చెప్పేసి ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. మా వంతుగా ఈరోజు వాళ్ళ స్వగృహానికి వచ్చేసి ఆలో చర్చలు జరిపి ఆహ్వానించిన మేర తర్వాత వారు కూడా విజయారెడ్డి అన్న కావచ్చు, ఆయన ఎంపీపీగా చేసినారు గతంలో, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అదే రకంగా మనోహర్ రెడ్డి అన్న కావచ్చు, వీళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ సహాయ సహకారాలు అందిస్తాం. ఖచ్చితంగా మేము కూడా ఆలోచన చేసుకొని మాకు కావాల్సినటువంటి ఇతరత్ర నాయకులు, ఇంకా కొద్దిమంది నాయకులు ఉన్నారు, నేను కూడా వాళ్ళతో కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా సా సానుకూలంగానే స్పందిస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఒక నాయకుడిగా నాకు కూడా కావచ్చు, వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిగా కూడా కావచ్చు నాకు, ఇవన్నీ కూడా సానుకూల పరిణామాలు అని చెప్పేసి చెప్తా ఉన్నాను. అంతేకాదు, ఇంకా కొన్ని పొలిటికల్ డైనమిక్స్ ఏవైతే ఉన్నాయి రీసెంట్ డేస్, ఈ మధ్య కాలంలో పొత్తుల్లో భాగంగా పొత్తుల్లో భాగంగా బీజేపీతో కూడా పొత్తులు ఉంటాయని చెప్పేసి ఎవరైతే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఒకరోజు రెండు రోజులు నేను ఏదైనా సొంత పనుల నిమిత్తం పోతే కూడా పాపం కన్ఫ్యూజ్ చేసేటువంటి కార్యక్రమం పెడుతుంటారు.
చాముండి పేరు చెప్పు. ఆలే చాముండి పేరు ఉండాలి, నీకు అర్థం కాదు మీకు.
మీకు ఎవరికి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఎన్నికల్లో పోటీ చేయబోతాండే నేనే, తెలుగుదేశం అభ్యర్థిని నేనే, పోటీ చేయబోతాండే నేనే, మీరు ఎక్కడ అపోహలేం పెట్టుకోవద్దు. నేను ఇది నాలుగు సంవత్సరాల కిందట చెప్పినాను, మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఇదే మాట మీదే ఉంటాం మేము. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం, గెలవబోతున్నాము, స్పష్టత ఖచ్చితంగా ఇస్తాను అందరికి కూడా.
ఊరలు కాదులే, చాముండి బెల్లంటే చేస్తే మళ్ళీ ఏందో అంత అయిపోయా సినిమా.
వారికి కూడా ఈ క్లారిటీ కూడా నేను మాట్లాడడం జరిగింది. బీజేపీతో పోయినా, ఇంకో దాంతో పోయినా, ఇంకో దాంతో పోయినా కూడా కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తాను, తెలుగుదేశం ఆ పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను.
ఏంది మళ్ళీ ఏంది లేదు.
కాబట్టి మీరు అందరూ సహకరించమని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది.
అర్థమౌను కాదు.
అందుకు వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఒకటి రెండు రోజుల్లోనే మంచి నిర్ణయం తీసుకుంటారని, వారి నిర్ణయం మేరకు అవసరమైతే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కూడా సంప్రదింపులు జరుపుతున్నాను, ఆయనతో కూడా సమయం కోరుతా ఉన్నాను. బహుశా ఆయన ఈరోజు రేపు ఈరోజు రేపటిదాకా కొంచెం బిజీగా ఉంటారు. సోమవారం నుంచి విజయవాడలో ఆయన ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సోమవారమో మంగళవారమో ఆలోచన చేసుకొని ఒక వాళ్ళ నిర్ణయం వచ్చిన తర్వాత దానికి అనుగుణంగానే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని అక్కడే వీళ్ళని తీసుకోవడం పోవాలనే నా ఆలోచన ఉంది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికీ తల్లి లాంటిది భువనేశ్వరమ్మ. ఈ నియోజకవర్గంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సమయంలో కొద్దిమంది హఠాత్మరణం చెందినారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు. అందులో భాగంగా తలుపుల మండలంలో మహేష్ కావచ్చు, ముష్టిపల్లిలో చంద్ర కావచ్చు, అదే రకంగా కొర్తికోటలో ఒక ముస్లిం కుటుంబానికి.